అందరికీ నమస్కారం మరి ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన కష్టంతో కృష్ణా జలాలని గొల్లపల్లికి తేవటం గొల్ల నిజంగానే తాగునీరు సాగునీరు మన ప్రాంతం చాలా ఇబ్బందిగా ఉండేది పద్నాలుగు పంతొమ్మిదో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాయలసీమను రతనాల సీమగా మార్చాలన్న ఉద్దేశంతోనే ఒక పక్క జలాన్ని గొల్లపల్లికి తేవటం గొలపల్లిని రిజర్వాయర్ చూపించి కియా తేవడం కియా అనుబంధ సంస్థలు రావడం అంతా ఇది చంద్రబాబు నాయుడు గారే దశ దిశ అని విషయం కూడా తెలియజేస్తూ ఈ ప్రాంతానికి అన్నిటికీ చంద్రబాబు నాయుడు గారు అపర అని కూడా చెప్పాలి మరి ఈరోజు మన సోమందపల్లి మండలంలో పదిహేడు చెరువులు నిండాయి ఇంకా మూడు చెరువులు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నిండినాయి ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి నిండాలి రెండు చెరువులు మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ అవి కూడా పూర్తి చేస్తున్నాం మరి గత సంవత్సరం గత ఐదు సంవత్సరాల్లో కనీసం కనీస మరమ్మతులు కూడా చేయకపోవడంతో మరి కొల్లపల్లి రిజర్వయర్కి నీళ్ళు అయితే వచ్చాయి కానీ రిజర్వాయర్ ఈ కాలువలు అంటే నీళ్లు పోవాలంటే ఎక్కడ చూసినా బ్రీచ్లు అయిపోవడం పట్టించుకోకపోవడంతో అసలు మెయింటెనెన్స్ చేయకపోవడంతో చాలా చోట్ల బ్రీచ్లు అయినాయి అలాంటిది మాకు అధికారులు తెలపగానే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సార్ మేము చెరువులు నింపాలి అంటే మాకు ఇమ్మీడియట్గా వర్క్ జరగాలి బ్రీచ్లన్నీ పూడ్చాలి తాత్కాలికంగా పనులు చేయాలి సార్ అంటే ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు కోటి ఇరవై ఐదు లక్షలతో ఈ పని పూర్తి చేసి నీళ్లు వదిలేదు మొన్నటి రోజు కూడా అనుకోకుండా కొన్ని సబ్స్టేషన్స్తో పవర్ షార్ట్ కావడం వల్ల సర్క్యూట్ కావడం వల్ల బ్రీచ్ అయింది ఇక్కడ ఇమ్మీడియట్గా అధికారులకు ఇన్ఫార్మ్ చేయడమే ఇమ్మీడియట్గా వచ్చటం అధికారులు కూడా ఆ రోజే దీని బ్రీచ్ను కూడా పూర్తి చేసి మళ్ళీ మళ్ళీ కాలంలో నీళ్లు కూడా వెళ్తున్నాయి అంటే బాధ్యత కలిగిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం మరి ఇంకా కొన్ని చెరువులకి లింకేజ్ కావాలి సప్లిమెంటరీ ఛానల్స్ కావాలి అవి కూడా ప్రపోజల్స్ పెట్టాం ఖచ్చితంగా ఈ ఏ ప్రతి చెరువుకి నీళ్లు ఇస్తామన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం అదేవిధంగా మానేశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమను సస్యశ్యామలం చేయాలి ఒక పక్క మన ఆంధ్ర రాష్ట్రానికి మానవ పుత్రిక అయిన పోలవరం పూర్తి చేస్తూ అదేవిధంగా పోలవరం నుంచి బెనకచెల్ల డ్యామ్ కూడా ప్రతిపాదనలు కూడా పెట్టారు సుమారుగా ఎనభై వేల కోట్లతో ప్రతిపాదన కూడా పెట్టారు ఖచ్చితంగా అది కూడా రెండు వేల ఇరవై తొమ్మిది లోపల పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో మహిళలపై ఏ విధంగా హత్యలు జరిగాయి మానభంగాలు జరిగినాయి వైసీపీ నాయకులు తెలుగుదేశం పైన సామాన్యమైన పైన ఒక పక్క ప్రశ్నిస్తే చిన్న పిల్లలు కూడా చూడకుండా అక్కని కాలేజీలో సత్తాయిస్తూ ఉంటే తమ్ముడుపై ప్రశ్నిస్తే వాడిని ఆ పిల్లవాడిని పెట్రోల్ బస్ ఇచ్చారు చంద్రయ్య ఏ విధంగా చంపారో తెలుసు డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా చంపారు ఎంతమంది ఒక మైనార్టీ కుటుంబం వైసీపీ అరాచకాల తట్టుకోలేక రైల్వే ట్రాక్ మీద పడి ఆత్మహత్యలు చేసుకున్నారు అప్పుడు పరామర్శించి నింటే జగన్మోహన్ రెడ్డి గారికి బాధ్యత ఉంది అంటుంది మరి ఐదు సంవత్సరాల్లోనూ గాల్లోనే తిరిగారు రాష్ట్రంలో ఏ విధంగా దోచుకున్నారో దాచుకున్నారో ఎంతమంది అమాయకులు బలైపోయారో జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదా తన ఇంటి పక్కన ఒక మహిళకు మానభంగం జరిగితే కూడా పట్టించుకోలేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నా ప్రజలు నా పొడుగు పడిగిన వర్గాలని చెప్పి నిరసన తెలియజేసి నేను ఓదారుస్తా గతంలో కూడా ఓదార్చారు అందరి మీద తల చేయబెట్టారు అందరికీ అర్థమైపోయింది రాష్ట్ర పరిస్థితి అంటే అర్థమైపోయింది ఈ రోజు వచ్చి ఆయన ఇక్కడ సానుభూతి కాదు మరి నిన్నటి రోజు సునీతమ్మ గారు అడిగారు ఖచ్చితంగా ఆ కుటుంబాలన్నింటినీ పరామర్శించి ఆ కుటుంబాలకు న్యాయం చేయమనండి అండి మేమందరూ ఒప్పుకుంటాం జరగకూడదు జరగకుండా చూసుకునే బాధ్యత మాది అనే విషయం కూడా మేము ఆ రోజే తెలియజేశాం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కాదు ఐదు సంవత్సరాల నుంచి ఏం జరిగింది పరిటాల రవి గారి హత్య ఎలా జరిగిందో కూడా చర్చ జరగాలి ఒక్కొక్కసారి అనుమానం అనిపిస్తుంది మా ఆ రోజు మరి పద్నాలుగు పంతొమ్మిదిలో బొస్తా గారు చెప్పారు రాజశేఖర్ రెడ్డి హత్య కూడా అనుమానించాల్సిందే వారు కుటుంబ సభ్యులు హత్య చేపించారనే విషయం కూడా మరి వివేకానందరెడ్డి గారి గురించి ఆలోచించమనండి ఈరోజు ఎమ్మెల్సీ బోర్డు డోర్ డెలివరీ చేశారు డ్రైవర్ ని అవన్నీ ఆలోచించి వాళ్ళందరినీ పరామర్శించమనండి ఫస్ట్ వాళ్ళ చెల్లెల్ని వాళ్ళ చెల్లెల పరిస్థితి ఏంటో తెలుసుకోమనండి తల్లి పరిస్థితి తెలుసుకోమనండి సునీతమ పరిస్థితి తెలుసుకోమనండి అన్ని పరామర్శ ఇవన్నీ రాజకీయ ట్రిక్లు ప్రజలకు అందరికీ అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి చీటీ